మార్గశిర శుద్ధ ఏకాదశిని మోక్ష ఏకాదశి అని ఎందుకు అంటారో తెలుసుకుందాం. ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున గీతా జయంతిని మన భారతదేశమంతటా ప్రపంచమంతటా జరుపుకుంటాం. ప్రపంచంలో ఉన్న పుస్తకాలన్నింటిలో జయంతిని జరుపుకునే పుస్తకం ఒక్క భగవద్గీత మాత్రమే. భగవద్గీతకి జయంతిని జరుపుకునే ముఖ్యమైన సంఘటనలు: అవతారమూర్తులు, మహర్షులు, మహానుభావులు జన్మించినప్పుడు వారి వల్ల లోకానికి మహోపకారం కలుగుతుంది. ఆ మహానుభావులు లోకానికి చేసిన మహోపకారానికి కృతజ్ఞతగా వారి జన్మదినాన్ని జయంతిగా జరుపుకుంటాం. అలాగే భగవద్గీత వల్ల లోకానికి చేకూరిన మహోపకారం వల్ల గీతా జయంతిని జరుపుకుంటూ ఉంటాం. ఏమిటి లోకానికి కలిగిన మహోపకారం అంటే, సుమారుగా ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుని మహానిర్వాణం సమీపిస్తున్న సమయంలో కలియుగం కారుమేఘం లాంటి అజ్ఞానంతో ప్రవేశిస్తున్న తరుణంలో ఆ అజ్ఞానపు గాఢాంధకారాన్ని చీల్చుకుంటూ మానవజాతిపై వెలుగులు విరజిమ్ముతూ ఉదయించింది భగవద్గీత. అసలు ఏముంటుంది ఈ భగవద్గీతలో అంటే, ఏది తెలిస్తే మానవుడికి ఇంకా మరేదీ తెలియాల్సిన అవసరం లేదో, ఏది ఆత్మ పరమాత్మల తత్వాన్ని సమగ్రంగా వివరించగలదో, ఏది మనిషిని ముక్తి మార్గం వైపుకి నడిపించగలదో అదే ఉంటుంది భగవద్గీతలో. భగవద్గీతను విన్న అర్జునుడు అడవులకి పోలేదు, గాండీవాన్ని ధరించి కథనక్షేత్రానికి వెళ్ళాడు. అంటే భగవద్గీత కర్తవ్య విముఖుడిని అయిన వాడిని కర్తవ్యోన్ముఖుడిని చేస్తుంది. ఇంత గొప్ప భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునుడికి మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున ఉపదేశించడం జరిగింది. అందుకే ఈ ఏకాదశిని మోక్ష ఏకాదశి అని పిలుస్తాము. ఈ ఏకాదశి నాడు ఉపవాసం చేయడం వల్ల మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఇదే రోజున కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు అర్జునునికి భగవద్గీతను బోధించాడన్నది మన విశ్వాసం. అందువల్ల ఇది గీతా జయంతి మోక్ష ఏకాదశి అయ్యింది. ఈ మోక్ష ఏకాదశి గురించి శ్రీకృష్ణుడు పాండవులకు వివరించిన ఒక చిన్న కథ చెబుతాను, వినండి. బ్రహ్మాండ పురాణంలో వైకాసనుడు అనే రాజు తన తండ్రి నరకంలో బాధలను పొందుతున్నట్లు కలగంటాడు. ఋషి మునుల సలహాలపై వైకాసనుడు మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు సంపూర్ణ ఉపవాసం చేస్తాడు. ఈ వ్రత ఫలితంగా వైకాసనుని తండ్రి నరక బాధలు తొలగిపోయి మోక్ష ప్రాప్తిని పొందుతాడు. అంటే ఈ రోజున ఉపవాసం, విష్ణు ఆరాధన విశేష ఫలాన్ని ప్రసాదిస్తాయి. విష్ణు ప్రీతికరమైన ఏకాదశులలో ఇది అత్యంత ప్రధానమైన ఏకాదశి. దీనిని మహిమాన్వితమైన ఏకాదశిగా పురాణాలు వర్ణించాయి. ఇంత గొప్పదైన ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి గురించి, భగవద్గీత గురించి నాకు తెలిసిన నాలుగు మాటలు చెప్పాను. ఓం నమో నారాయణాయ.